అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు pawan kalyan నేడు కాకినాడలో పర్యటించనున్నారు. మంగళగిరి నుండి బయలుదేరి కాకినాడ చేరుకుంటారు. కాకినాడ పోర్టుతో పాటు పలు చోట్ల తనిఖీలు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలు ఉండడంతో అధికారులతో సమీక్షలు లేవని జనసేన వర్గాలు చెబుతున్నాయి. కాకినాడ పర్యటన అనంతరం సాయంత్రం హైదరాబాద్కు వస్తున్నారు pawan kalyan. ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు pawan kalyan నేడు కాకినాడలో పర్యటించనున్నారు. మంగళగిరి నుండి బయలుదేరి కాకినాడ చేరుకుంటారు. కాకినాడ పోర్టుతో పాటు పలు చోట్ల తనిఖీలు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో అధికారులతో సమీక్షలు లేవని జనసేన వర్గాలు చెబుతున్నాయి. కాకినాడ పర్యటన అనంతరం సాయంత్రం హైదరాబాద్కు వస్తున్నారు pawan kalyan. ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు pawan kalyan నేడు కాకినాడలో పర్యటించనున్నారు. మంగళగిరి నుండి బయలుదేరి కాకినాడ చేరుకుంటారు. కాకినాడ పోర్టుతో పాటు పలు చోట్ల తనిఖీలు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో అధికారులతో సమీక్షలు లేవని జనసేన వర్గాలు చెబుతున్నాయి. కాకినాడ పర్యటన అనంతరం సాయంత్రం హైదరాబాద్కు వస్తున్నారు pawan kalyan. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ రాజ్ అందిస్తారు. చెప్పండి Naveen Raj.
Thank you Shobha. ఏదైతే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అలాగే జనసేన అధినేత pawan kalyan అయితే కనుక ఈ రోజు కాకినాడ జిల్లాలో అయితే పర్యటిస్తున్నారు. ముఖ్యంగా ఆయన చూస్తే కనుక కాకినాడ పోర్టుకు సంబంధించిన ఆ బియ్యం అక్రమ రవాణాకు సంబంధించి అయితే ఆయన అయితే దృష్టి పెట్టారు. అయితే గతంలో కూడా ఆయన ఈ బియ్యం మాఫియాకి సంబంధించి కాకినాడ పోర్టు నుంచి జరుగుతున్న అక్రమ వ్యాపారానికి సంబంధించి అయితే ఆయన గతంలో కూడా విపక్షంలో ఉండగా కూడా ఆయన విమర్శలు చేసిన నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అయితే కాకినాడ పోర్టు మీద అయితే ఆయన దృష్టి పెట్టారని చెప్పొచ్చు. ఇప్పటికే నాదెండ్ల మనోహర్ ఈ పౌర సరఫరాల శాఖ మంత్రికి సంబంధించి ఆయన కూడా ఈ కాకినాడ పోర్టులో కూడా గతంలో కూడా ఆయన పర్యటన చేసి అక్కడ జరుగుతున్న అక్రమ ఆ వ్యాపారాన్ని కూడా ఆయన గుట్టు రట్టు చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కాకినాడలో కూడా గత మూడు రోజుల క్రితం అయితే కనుక కాకినాడ పోర్టు నుంచి అక్రమంగా ఆ రవాణా అవుతున్న బియ్యాన్ని అయితే కూడా పట్టుకున్నారు. ఈ ఈ పౌర సరఫరాల శాఖకు సంబంధించిన ఆ కమిషన్ చైర్మన్ అయితే కనుక తోట సుధీర్ ఆయన కూడా ఈ పర్యటనలో కూడా ఆయన ఈ ఆకస్మికంగా తనిఖీలు చేసి ఈ లారీలు కూడా పట్టుకున్న నేపథ్యంలో అటు జిల్లా అధికారులను కూడా ఆయన తీసుకెళ్లి అక్కడ ఈ అక్రమ బియ్యాన్ని కూడా ఆయన పట్టుకున్నారు. ఈ నేపథ్యంలో అయితే pawan kalyan కూడా ఈ తోట సుధీర్ ఫిర్యాదు చేయడంతో pawan kalyan కూడా ఈ రోజు హుటాహుటిన మంగళగిరి నుంచి అయితే కనుక కాకినాడ చేరుకుని ఇక్కడ నుంచి ఆ పోర్టులో అయితే ఆయన పర్యటన చేసి అక్కడ జరుగుతున్న ఆ అక్రమ బియ్యం రవాణాకు సంబంధించి అయితే ఆయన ఆరా తీసి అక్కడ ఉన్న పరిస్థితులను కూడా ఆయన సమీక్షించే అవకాశం ఉంది. అయితే ఎన్నికల కోడ్ నేపథ్యంలో అయితే కనుక pawan kalyan అటు జిల్లా అధికారులు ఈ పర్యటనకు అయితే దూరంగా ఉంటున్నప్పటికీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కాకినాడలో జరుగుతున్న అక్రమ రవాణాకు సంబంధించి అయితే కనుక pawan kalyan పూర్తిగా కూడా అక్కడ అక్రమార్కుల్ని గుర్తు రట్టు చేయాలి, వాళ్ళకి సంబంధించి అయితే కనుక ఇప్పటికే చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అయితే గతంలో కూడా కొన్ని కేసులు కూడా మిల్లర్ల మీద కూడా అలాగే ఆ మిల్లర్ల మీద అయితే కేసులు కూడా పెట్టడం జరిగింది.
Right
శోభ.
right thank you Naveen Raj.